తెలంగాణ రైతులందరికీ నమస్కారం. జై జవాన్ జై కిసాన్. Welcome back to our channel. ఇప్పుడే అందిన వార్త, సెప్టెంబర్ నెల ఆసరా పెన్షన్ల పెంపు 4016, 6016 కొత్త విధానంలో పంపిణీ సీఎం. ఎవరైనా ఛానల్ మొట్టమొదటి చూసినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా కేంద్రం నుంచి అదేవిధంగా రాష్ట్రం నుంచి వెలువడే సంక్షేమ పథకాలు మొట్టమొదట మీరే పొందగలుగుతారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్టయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు కాంగ్రెస్ ప్రభుత్వం పండుగలను శుభవార్తను అందించని చెప్పవచ్చు. దాదాపు 11 రకాల ఆసరా పెన్షన్ పొందుతున్నటువంటి వారు వృద్ధులు కానీ, వికలాంగులు కానీ, కలుగీత కార్మికులు కానీ, చేనేత వారు కానీ, ఒంటరి మహిళలు కానీ, బీడీ కార్మికులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్రం అయితే మంచి విషయాన్ని అందించింది. స్థానిక సంస్థల ఎన్నికల దృష్ట్యా స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఇప్పటికే ఎన్నికలను విడుదల చేసింది. 3 విడతల వారీగా ఎన్నికలు నిర్వహిస్తామని చెబుతున్నారు. ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఈ విధంగా ఎలక్షన్ నిర్వహించి ఈ విధంగానే ఎంపీటీసీ, జెడ్పీ, సర్పంచ్ ఎలక్షన్ రిజల్ట్ విడుదల చేస్తామని చెబుతుంది. తద్వారా సెప్టెంబర్ నెలకు సంబంధించిన ఆసరా పెన్షన్లను ఇప్పటికే పలు జిల్లాలలో పంపిణీ జరిగింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 37 జిల్లాల వారికి కూడా ఈ సెప్టెంబర్ 8 లోపు పూర్తి చేస్తామని చెబుతున్నారు. అదేవిధంగా ఈ ఆసరా పెన్షన్లకు సంబంధించి 4016 రూపాయలు ఇస్తారా, 6016 రూపాయలు ఇస్తారా, అదేవిధంగా ఈ ఆసరా పెన్షన్ల వివరాలు కొత్తగా జోడించారనే విషయాల గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోని స్కిప్ చేయడం ద్వారా మీరు సమాచారాన్ని చాలా కోల్పోతారు. అదేవిధంగా బంధుమిత్రులకు ఫ్రెండ్స్ షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ పూర్తి సమాచారాన్ని అందుకుంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్టయితే కాంగ్రెస్ ప్రభుత్వం 2023 డిసెంబర్ 9న ఏర్పడి ఎల్బీ స్టేడియంలో సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన రోజు మొట్టమొదట ఆసరా పెన్షన్పై సంతకం చేస్తామని ఎన్నికలలో మేనిఫెస్టోలో భాగంగా ప్రకటించడం జరిగింది. ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు పైచిలుకు అయినా ఈ ఆసరా పెన్షన్లపై ఎలాంటి నిర్ణయం అయితే ఇప్పటివరకు తీసుకోలేదు. ప్రభుత్వంపై చాలా విమర్శలు అయితే వస్తున్నాయి. ఈ మధ్య చూసుకున్నట్టయితే మందకృష్ణ మాదిగ గారు కూడా ఈ ఆసరా పెన్షన్ పెంపుపై పలు ప్రాంతాలలో కామారెడ్డి, నల్గొండ, ఎల్లారెడ్డి పలు ప్రాంతాలలో ఇప్పటికైతే ధర్నాలు చేశారు. ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చారు ఈ ఆసరా పెన్షన్ల పెంపుపై. ఇదివరకు చూస్తున్నట్టయితే ఫింగర్ ప్రింట్ ద్వారా ఈ పెన్షన్ పంపిణీ జరిగేది. ఈ కొత్త విధానంలో పంపిణీ సీఎం చెబుతున్నారు. ఈ కొత్త విధానం ఏదంటే ఫేస్ రికగ్నిషన్ అనే యాప్ ద్వారా యాప్ లాంచ్ చేశారు ఇప్పటికే. ఈ యాప్ ద్వారా మన ఫేస్ని స్కాన్ చేసి డబ్బులు ఇస్తామని చెబుతున్నారు. ఇది మంచి విషయం చెప్పాలి, ఎందుకంటే చాలామందికి ఫింగర్ ప్రింట్ చాలా ఇబ్బందిగా ఉంది. ఈ ఫేస్ రికగ్నిషన్ ద్వారా చాలామందికి ఉపయోగం ఉంది. అదేవిధంగా ఈ దీపావళిలోపు కొత్త వారికి కూడా పెన్షన్ అందిస్తామని చెప్తూ దాదాపు 6 నుంచి 8 లక్షల మంది కొత్త వారు పెన్షన్ పొందే అవకాశం ఉంది. వీరికి కూడా ఎలాంటి అవకాశం ప్రభుత్వం ఇవ్వడం లేదు. అదేవిధంగా ఈ కొత్త వారు ఎలా అప్లై చేసుకోవాలనే విషయం కూడా నేను నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. ఈ పెన్షన్ పెంపుపై ఇప్పటికే పలు జిల్లాలలో కలెక్టర్లతో సీఎం రేవంత్ రెడ్డి గారు సమీక్ష ఏర్పాటు చేశారు. ఈ 4016ని 6016 రూపాయలుగా ఇస్తే ఈ ఆర్థిక సంక్షేమ గురించి చర్చిస్తున్నారు. ఈ సెప్టెంబర్ 8 లోపు కొత్త వారికి కూడా పూర్తి చేస్తామని చెబుతున్నారు. చూడాలి మరి. నేను ఈ ఇన్ఫర్మేషన్ మీకు 2 నుండి 3 న్యూస్ పేపర్లు చదివి పూర్తిగా సమగ్రంగా తెలుసుకొని అదేవిధంగా సంబంధిత అధికారులను సంప్రదించి మీకు వివరణ అందిస్తున్నాను. ఈ యూట్యూబ్ ఛానల్ని ఈ ప్రజలకు సంక్షేమ పథకాలు అందించడానికి స్టార్ట్ చేశాను. అదేవిధంగా ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ముందుగా మీరే ఈ సంక్షేమ పథకాలను తెలుసుకోగలుగుతారు. జై హింద్, జై భారత్.